Hi hello friends, good morning, welcome back to D R channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. నిన్నైతే బర్త్డే చేసినాం కదా, అన్నం అయితే బాగా మిగిలిపోయింది అన్నమాట. ఎక్కడ పని అక్కడనే ఉంది, మస్తు పని ఉందన్నమాట. అన్నం ఎంతగానో మిగిలిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? అందులో అయితే చికెన్ కర్రీ ఉంది, అదైతే కొంచెం కారమును కొంచెం ఉప్పు వేసి అయితే వేడి చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇళ్ళల్లో ఎట్లుందో మీతో అయితే షేర్ చేసుకుంటే. ఇన్ని బాసనలు ఉన్నాయి, చెత్త చెత్త ఉంది అన్నమాట. మొత్తం ఇళ్ళల్లో మొత్తం అన్నీ ఫుల్ అయిపోయినాయి. టేబుల్ కింద కూడా అన్నీ సదిరేసేయాలి, ఇవన్నీ మొత్తం ఆల్ రౌండ్ సదిరేసేయాలన్నమాట. ఇక్కడ వంట సామాను కూడా ఇట్లా అయిపోయింది అనమాట. వంట సెక్షన్ది మొత్తం అటు ఇటు అటు ఇటు అయిపోయింది. అన్నీ నేనే చేసిన అనమాట. ఓకేనా? వంటలు నేనే చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి, ఇవన్నీ పిండిన బట్టలు మడత పెట్టి అల్మార్లో పెట్టాలి. ఇవి పిండేటివి అనమాట. ఓకేనా? డెకరేషన్ అయితే మొత్తం తీసేసినాము, ఇప్పుడే తీసేసిన. మళ్ళీ ఏదో విధిగా అలా అయితే పెట్టేసిన. ఇక్కడనేమో ఇవి వేస్ట్ ఎందుకు చేయాలనేసి ఇట్లా అయితే పెట్టిన టీవీ సైడ్లకి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక వారం తర్వాత ఇట్లా ఒకవేళ మంచిగా అనిపించకపోతే తీసేస్తాను అనమాట. ఓకేనా? ఇలా అయితే పెట్టేసిన. అదంతా మొత్తం ఇళ్ళల్లా మొత్తం మూడు రూములు ఫుల్ అయిపోయినాయి అనమాట. మూడు రూములు సదరాలి. ఇక చెత్త చెత్త ఉందనమాట. ఇవన్నీ పిండేటివి. ఇక్కడనేమో ఇదంతా ఇట్లా చేసినారు, ఇట్లుంది ప్రస్తుతానికైతే. ఇవన్నీ నీట్గా అయితే చదువుకోవాలి. వైర్లు చూడండి, చార్జర్ వైర్లు ఎలా ఉన్నాయో నీట్గా అయితే చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే వంట రూమ్లో వేసేసావి, మడత పెట్టేసి వంట రూమ్లో వేస్తా. బాల్ కావాలా? బాల్ కూడా పెట్టేసిన ఒకటి ఉంటే కావాలా నీకు? నువ్వు ఆడతలేవు కదా బిట్టు, ఒకటి ఉండని బాగుంది. కావాలా? ఓకే ఇస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఫస్ట్ అయితే ఇవన్నీ కంప్లీట్ చేసేస్తా. ఓకేనా? నీట్గా అయితే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పనంతా కంప్లీట్ అయిపోయింది. బాసన్లు గ్యాస్ మొత్తం సబ్బుతోటి అయితే క్లీన్ చేసేసిన. ఇక్కడనేమో బాటిల్స్ కూడా కడిగేసిన. ఇల్లు అయితే తుడవాలి, లిక్విడ్ వేసి అయితే తుడిచేసేయాలి. ఇక్కడనేమో కొంచెం అన్నం, కొంచెం చికెను, కొంచెం ఎగ్గు, బగారా రైస్ అయితే ఉందన్నమాట. మా లక్ష్మణ్ అయితే తినేసిండు. ఓకేనా? మా బిట్టు బట్టలు అయితే ఇట్లానే ఉన్నాయి, ఇంకా స్టార్ట్ కాలేదు. పాటలు వింటున్నారు ఇల్లు. మా బిట్టుగాడు ఇప్పుడే వచ్చిండు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. బెలూన్స్ తోటి ఆడుతున్నారు. అక్కడ ఒకటి ఉంది బెలూన్, ఇదైతే ఇట్లా పెట్టేసిన. అట్లా ఎందుకు అనిపిస్తుంది? బాక్సులు అయితే పెట్టినారు. ఓకేనా ఫ్రెండ్స్? చాయ్ అయితే పెడుతున్నా ఇప్పుడు. ఓకేనా? అయింది.
మా చిన్నగా డ్యాన్స్ చేస్తుండే. చెయ్యి చెయ్యి. Hello friends, good evening. ఇప్పుడైతే పని కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి అయితే పిల్లల్లో కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. మాఫ్ తోటి అయితే తూడ్చేసిండు మా లక్ష్మణ్ అయితే. వంట రూమ్ అంతా నీట్గా అయితే సదిరేసిన, బాటిల్స్ కూడా కడిగేసిన, బిందెలు కూడా కడిగేసిన, టేబుల్ కూడా మొత్తం మూడు రోల్స్ అయితే తుడిచేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వంట అయితే చేయాలి. ఓకేనా, మార్నింగ్ అయితే చేయలేదు, నిన్నటిది ఉంటే అయితే నిన్న నైట్ వండింది ఉంటే అయితే తినేసినాము. ఓకేనా, బట్టలు అయితే మస్తు అయితే పిండేసినాం అనమాట. ఫుల్ బట్టలు అయిపోయినాయి ఈరోజు మొత్తం, తీగలన్నీ నిండిపోయినాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం కూడా ప్లేస్ అనేది లేదు, అంత అయితే నీట్గా చేసేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేయాలి, కూరగాయలకు వెళ్ళాలి, బాగా పని ఉంది. ఇంతసేపు అయితే కొంచెం చినుకులు అయితే వచ్చినాయి, వర్షము, బట్టలు అయితే దిగలేదు, తడిస్తే తడవని అనేసి అయితే బయటనే ఉంచేసిన. మళ్ళీ తక్కువ అయిపోయింది అనమాట, ఎండ వస్తుంది, మళ్ళీ ఎండ కొడుతుంది. ఓకేనా, అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ కొడుతుంది. పిల్లలు అయితే చాలాసేపు అయి పడుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట ఏం చేయాలో ఏమో ఫ్రెండ్స్, కూరగాయలు అయితే కూడా ఏం లేవు, తీసుకురావాలి. సైకిల్ ఎంతసేపు ఆడినారన్నమాట పండుకోకముందు. కూరగాయలు అయితే ఏం లేవు, టమాటా ఉంది, టమాటా చారు చేస్తే బెస్ట్ కదా అనిపిస్తుంది. కొద్దిగా చారు చారు ఉంటే తినొచ్చు, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా అవుతుంది. ఓకేనా, పనంతా కంప్లీట్ ఏం లేదు, ఇంకా వంట అయితే చేయాలి అంతే. సినిమా అయితే చూస్తున్నా ఇక్కడ వెంకటేష్. సరపిండి అయితే చేసిన అన్నమాట. ఇది క్యాప్ లాగా వచ్చింది, మంచిగా మంచిగా అయితే కాలిందన్నమాట. ఓకేనా, ఇంకొకటి ఉంది, ఇందులో అయితే తీసేసిన అన్నమాట. ఇందులో ఇంకొకటి ఉంది, ఇది కూడా తీసేయాలి. ఇంకా కొంచెం పిండి ఉంది అన్నమాట, పెట్టేసేయాలి. బోర్ వాటర్ అయితే వస్తలేవు ఫ్రెండ్స్, బాసన్లు ఉన్నాయి. ఇక్కడనేమో కొన్ని వాటర్ అయితే పోసి రెడీ పెట్టుకున్నా. ఇది ఒక టిన్నే ఉందన్నమాట, ఈ టిన్ను ఖాళీ అయిపోయింది, బిందెల్లో కూడా ఖాళీ అయిపోయినాయి. ఇక్కడనేమో టమాటా చారు చేద్దామనేసి టమాటాలు అయితే ఉడకబెట్టేస్తుంది. ఇక్కడనేమో అన్నం వండేస్తున్నా, మార్కెట్కి అయితే వెళ్ళాలి. పనంతా కంప్లీట్ అయినాక అయితే వెళ్తా అనమాట. ఓకేనా, వంట కూడా చేసేసి వెళ్తా. ఓకేనా, బట్టలు కూడా అన్నీ తీసి ఇంట్లో అయితే వేసేయాలి, వాన మొగులవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ తినేగా కొంచెం తిని కొంచెం ఉంచు. టోపీ టోపీ సరపిండి. ఫ్రెండ్స్ సరపిండి అయితే రెడీ అవుతుంది. ఆల్రెడీ రెండు తినేసినాము, మళ్ళీ పెట్టిన అన్నమాట. ఇది ఒకటి ఇక్కడ ఆల్రెడీ పెట్టి ఉంచిన, ఇంకా కాలవలేదు. ఓకేనా, ఇంకా కొంచెం పిండి ఉంది, మార్కెట్ వెళ్ళొచ్చినాక అయితే పెట్టేస్తా. ఇంకో మూడు అయితే ఏమో. ఇక్కడైతే అన్నం రెడీ అయిపోయింది.
మార్కెట్ వెళ్ళి వచ్చినాక పిల్లలకైతే అన్నం తినిపిస్తా. అన్నం తిన్నాక అయితే అవి రెండు కూడా పెట్టేసేయాలి సరిపిండి. ఇక్కడనేమో టమాటా చారు అయితే అవుతుంది. ఇదైతే పోపు పెట్టాలి, ఓకేనా. ఇది పోపు పెట్టేసి వెళ్తాను అన్నమాట. ఇంకా సెవెన్ అవుతుంది ఆల్రెడీ. ఇంకా సెవెన్ థర్టీ అయితే కూరగాయలు ఇట్లా ఏముండవు. ఇక్కడంతా ఇలా ఉందన్నమాట. వాటర్ వస్తలేవు, ఇంకా వస్తలేవు వాటర్. బెట్టే మా బిట్టేమో నీళ్ళు పోయి నీళ్ళు పోయి అంటాడు. అవి అందులో ఉన్నాయి, తాగు తాగాలి. మా చిన్నవాడేమో ఏడుస్తున్నా. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుపు? ఎందుకు కప్పలా కూర్చున్నావు గోడకి? ఫోన్ అంటే ఇచ్చేసే వానికి.